ఒక వన్ మినిట్. హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Thank you so much. మీరు ఇంత ఎనర్జీతో శివాని శివాని అంటుంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. Thank you, thank you, thank you. You all are looking like a wow. Thank you. మా ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది? ఆ, ఇంకా ఫెబ్ సెకండ్ సినిమా వస్తుంది, అది డబుల్ ధమాకా, I promise you. అందరూ అందరూ రావాలి, అందరూ వచ్చి చూడాలి. ఒక బ్యాచ్ బ్యాచ్ వేసుకొని రండి. ఇంత మంచి ట్రైలర్ కట్ చేసినందుకు పవన్ గా- పవన్ గారు thank you so much. Also మా డైరెక్టర్ దుష్యంత్ గారికి, ప్రొడ్యూసర్ ధీరజ్ గారికి, మా కాస్ట్ అందరికీ, Suhas thank you so much. Wait చేస్తున్నాను, ఇంకా nine days to go, Feb second. నాకెంత ఎక్సైటింగ్గా ఉందో మీకు కూడా అంతే ఎక్సైటింగ్గా ఉంటుందని అనుకుంటున్నాను. మా రెండు సాంగ్లు ఆల్రెడీ బ్లాక్ బస్టర్, సినిమా ఇంకా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని మీరే ప్రామిస్ చేయాలి. వస్తారు కదా సినిమాకి? రావాలి. Thank you so much.
అంత క్యూట్గా అడిగితే రాకుండా. అవును, ఇంతకీ ఐబ్రోస్ ఎక్కడ చేయించుకుంటున్నారు మీరు? నేర్చుకున్నారా? మళ్ళీ మళ్ళీ నేర్చుకోలేదా? ఓకే, సో ఇక ఆలస్యం చేయకుండా ధీరజ్ గారి మాటలు వినేద్దాము. ముందు ఆయనకు నేను స్పేస్ ఇస్తాను, ప్లీజ్.